అధికారంలోకి రాగానే ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో ఆ అవసరతలను మాత్రమే తీరుస్తున్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చేయనీయకుండా అడ్డుపడుతున్నారు. అయినా అడ్డుపడినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మాకు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ప్రజల కోసం మా సహకారం కోసము ఎంతో కష్టపడి బ్రిడ్జి నిర్మించిండ్రు. ఇంకా అంతేకాకుండా వరదల ముప్పు లేకుండా భద్రకాళి డౌన్లో కూడా ప్రతి సంవత్సరము అనేకులు పాపం వాళ్ళ సర్వం పోగొట్టుకొని మూడు సంవత్సరాల నుంచి పోగు చేసుకున్న ప్రతి ఒక్కటి వాళ్ళు అన్ని వరదలల్లో ధ్వంసమైపోయేటివి. అలాంటివి వరద ముప్పులు కానీ వరద బాధితులు అన్న విషయం అనేది ఎటువంటిది ఎక్కడ లేకుండా ఇప్పుడు ప్రజలందరూ సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదంతా కేవలం నాయని అన్న వల్లనే అయ్యింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీయే మాకు సమస్తం చేసింది. ఏ పార్టీ నుంచి మేము ఎటువంటి పొందుకోలేదు.
నుండి చేయని పని మా నాయని రాజేందర్ రెడ్డి అన్నగారు చేశారు. మేము కష్టపడి మేము బీదలం అందరం కలిసి ఏకమై మేము ఈరోజు నాయనన్నను గెలిపించుకున్నాము. మా.